కుటుంబానికి, మండలి వెంకటకృష్ణారావు గారి కుటుంబానికి చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఆ రోజు నుంచి నాకు వీరితో పరిచయం ఉంది. ఆ రకంగా వీరు మా కుటుంబ సభ్యులు అని చెప్పడానికి చాలా సంతోషిస్తున్నాను. ఈ రోజున ఆయన అధికార భాష మండలికి ఆయన చైర్మన్ అవడం అనేది చాలా శుభ పరిణామం. ఏ విధంగానంటే తెలుగు భాష మీద మక్కువ, తెలుగు భాష పట్ల ఆయన ప్రేమ, తెలుగు భాషని మరింత ఉన్నత స్థితికి తీసుకువెళ్ళాలి అన్న ఒక ఆయన పడే తపన నాకు తెలుసు. ఆ సాహిత్యపరంగా ఆయనకు ఉన్నటువంటి అభిలాష ఈ రోజున ఆయన్ని ఈ యొక్క మన ఈ దీని చైర్మన్గా ఆయన ఉండటం జరిగింది. అండ్ ఇప్పుడు అనుకోకుండా తెలుగు మహాసభలు కూడా అతి త్వరలో డిసెంబర్ మంత్లో తిరుపతిలో జరిగే ఈ శుభ సందర్భంలో ఆయనకి ఈ యొక్క పొజిషన్ రావడం అనేది చాలా శుభ పరిణామం. ఆయన శక్తివంచన లేకుండా కృషి చేస్తారు. ఈ మధ్యకాలంలో కూడా మేము లండన్కి వెళ్ళడం జరిగింది తెలుగు మహాసభలకు సంబంధించి. ఆయన ప్రత్యేకించి నన్ను ఆహ్వానించారు. అండ్ మీలాంటి వాళ్ళు నాకు వెన్నుదన్నుగా ఉంటే గనక ఈ యొక్క తెలుగు భాషకు సంబంధించి మన వంతు సేవ చేద్దామని అన్నారు. నేను ఈవినింగ్ కూడా మేము కలవడం జరిగింది. కలిసిన సందర్భంగా ఈ జరగబోయేటటువంటి తెలుగు మహాసభల్ని ఏ రకంగా మనం జరపాలి అనే దాని మీద మీ వంతు సహాయ సహకారాలు కావాలన్నారు. ఖచ్చితంగా మేము మీ వెన్నంటూ ఉంటామని ఆయన చెప్పడం జరిగింది. చాలా సంతోషం. ఈ సందర్భంగా ఆయన మరొకసారి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను.
తెలుగు భాష గురించి చెప్పండి.